ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్.
హలో అవిస్వామి గారు, అందరూ కూర్చుంటే అవిస్వామి గారు, మీరు కృష్ణ గారు, మీరు వచ్చి మీ గ్రామస్తులు ఒక్కొక్కరుగా పైకి పిలిచి వారిని పరిచయం చేయవలసిందిగా కోరుతున్నాను. మహిళ
అన్నా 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 అన్నా
రండి, అందరూ రండి అమ్మా, పర్లేదు, ఒక్కొక్కరుగా రండి
ఏలే కొద్దిగా
ఏమండి వైట్ షర్ట్
అన్నా గురుగారు, గురుగారు కొంచెం సైడ్ ఉండాలి అన్నా, ఒక నిమిషం ఉండాలి అన్న.
అన్నా జరగరా జరగరా,
వాళ్ళు తీసుకుంటారు. ఆవిడ ఇలా వచ్చండి, దిగండి.
మీరు అడ్డు వచ్చారు.
ఇంకా అవి బేసి తీసి ఇలా రండి. టెప్కి తప్పడం తేల్చాలి మీరు. అలా అలా రండి, అలా రండి, అలా రండి. అదే అలా ఎక్కించండి అందరినీ, అందరినీ ఎక్కించండి. నాకు ఎదరోళ్ళని ఎక్కించండి ముందు. అలా
జాగ్రత్త జాగ్రత్త.
ఇలాగే ఇంకో వాళ్ళు వచ్చండి. ఇలాగే మీరు
అని కోరుకుంటున్నామండి. అదేవిధంగా మీకు బత్తుల బలరామకృష్ణ గారి గుర్తు గాజు గ్లాస్ మీ అందరికీ తెలిసిందే, అందరికీ పరిచయం అయ్యారు కాబట్టి వారిని కూడా ఇక్కడ మన అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం నాకు సోదరులు బొడ్డు చౌదరి గారు, అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ గారు, వారి ఇరువురు నాకు అందించినటువంటి సందర్భంలో వారికి సైతం నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నాను.
ఓటర్ని కలవాలి అనేటువంటి సంకల్పం, దానిలో ఎవరైతే శాసనసభ అభ్యర్థులుగా నిలబడి ఉన్నారో అదేవిధంగా మూడు పార్టీలకి చెందినటువంటి నాయకులు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన, ఈ పార్టీ నాయకులందరూ కూడా చాలా చురుగ్గా పాల్గొంటూ నా పర్యటనని విజయవంతం చేస్తూ అందరితో కల్పిస్తున్నటువంటి సందర్భంలో ఏదైతే ప్రేమానురాగాలు, అభిమానం ప్రజలు నా పట్ల కనబరుస్తున్నారో అదంతా నన్ను చూసి ఇది నా సొంతం అనుకుంటే నాకంటే అవివేకి ఇంకొకరు ఉండరు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏదైతే అభిమానం, ప్రేమ, గౌరవం ప్రజలు నా పట్ల కనబరుస్తున్నారో అది ప్రత్యక్షంగా నేను వారి ముందు నిలబడినటువంటి సందర్భంలో నా పట్ల కనబరుస్తున్నప్పటికీ ఇది పరోక్షంగా మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారి పట్ల ఈ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి ప్రేమాభిమానంగా నేను దాన్ని స్వీకరిస్తున్నాను, స్వాగతిస్తున్నాను కూడా. మీరందరూ మా తండ్రి గారి నుంచి మీకు చెప్పనవసరం లేదు. ఎప్పుడో మనం దశాబ్దాల క్రితం అవనిగడ్డ వచ్చినటువంటి పెను తుఫాన్ గురించి మనం విన్నాం, దివిసీమ తుఫాన్. ఆ తర్వాత హుద్హుద్ వచ్చింది, మొన్న మధ్యన మిచాంగ సృష్టి చేస్తారు. కానీ ఇక్కడ సంపద సృష్టి లేకపోగా ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని సైతం తనఖా పెట్టే స్థాయికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దిగజారిందంటే మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తాను. అదేవిధంగా ఇంకా అవినీతి గురించి నేను చెప్పనవసరం లేదు. ప్రత్యేకించి ఇక్కడ ఇసుక మైనింగ్ బాగా జరుగుతుంది. ఇంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫ్రీ శాండ్ పాలసీ ఉండేది, ఉచితంగా ఇసుక తీసుకునేటువంటి ఒక పాలసీ ఉండే, ఒక విధానం ఉండేది. కానీ ఇప్పుడు చూసినట్లయితే ఇసుక